Hi friends, welcome to Aris Babu Telugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజైతే చింత చిగురు పల్లీల చట్నీ చేసిన ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ రోటీ పచ్చడి టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. రోటీలోకి కానీ రైస్లోకి కానీ ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఈరోజు పొద్దు పొద్దునే చిగురు కోసుకొచ్చిన ఫ్రెండ్స్, చెట్ల దగ్గరికి పోయి ఇంత అయితే తెచ్చిన చిగురు. ముదురాకంతా ఒలుచుకొని ఇలా అయితే శుభ్రంగా కడిగి తీసుకోవాలి. పచ్చిమిర్చి, టమాటా, పల్లీలు, జీలకర్ర గ్యాస్ అంటించుకొని కడాయి పెట్టుకొని పల్లీలు వేసుకొని వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. రోటి పచ్చడి అంటే రోట్లోనే దంచుకుంటే టేస్ట్ మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. పల్లీలు వేయించుకున్న తర్వాత పచ్చిమిర్చి కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి కూడా వేయించుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేయించుకొని పక్కా తీసుకొని అదే కడాయిలో చిగురు కూడా వేసుకొని పచ్చి చిగురు అంతా చింత చిగురు అంతా ఇలా దగ్గరికి అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని టమాటా ముక్కలన్నీ వేసుకొని కొంచెంసేపు మగ్గించుకోవాలి. నేనైతే రోట్లో దంచుకుంటున్నా ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే పల్లీలు వేసుకొని ఇలా మెత్తగా దంచుకున్నా. ఇలా పల్లీలు కూడా పల్లీలు మెత్తగా అయిన తర్వాత పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, నాలుగైదు ఎల్లిపాయలు, కొంచెం ఉప్పు వేసుకొని ఇలా మెత్తగా దంచుకోవాలి. తర్వాత పచ్చి చిగురు కూడా వేసుకొని పచ్చి చింత చిగురు వేసుకొని మెత్తగా దంచుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే రోట్లో దంచుకుంటా ఫ్రెండ్స్, మీరు మీ ఇష్టం, ఇక ఎవరిష్టం వాళ్ళకు ఉంటుంది. చిగురు కూడా మెత్తగా అయిన తర్వాత టమాటాలు వేసుకొని ఇలా మెత్తగా అయితే దంచుకోవాలి. తర్వాత ఒక ఉల్లిగడ్డ వేసుకుంటే చట్నీ రెడీ అయినట్టే. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. నేను ఉల్లిపాయ కూడా ఇట్లా కొట్టి వేసుకుంటా రోటి మీద పెట్టుకొని. అలా మా అత్త వేస్తుంది కట్ చేయకుండా, టేస్ట్ బాగుంటుందంట ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చిగురు చట్నీ అయితే ఇలా దంచుకున్నా, టేస్ట్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మంచిగా దొరుకుతుంది చింత చిగురు.